Hi friends, welcome back to Pune lo Telugu ammai. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలనేసి కోరుకుంటున్నాను, బాగున్నారనేసి అనుకుంటున్నాను. ఈరోజు అయితే మీకు bibi ka maqbara Aurangabad జిల్లాలో అయితే ఉంది. ఇది అచ్చం తాజ్మహల్ లాగే కనిపిస్తుంది కదా. ఇది తాజ్మహల్ కాదు, ఇది ఆగ్రా కూడా కాదు. మీరు చూస్తున్న తాజ్మహల్ లాంటిది కట్టాలన్న ఓ ప్రయత్నం పేరు ఇది. bibi ka maqbara Aurangabad జిల్లాలో అయితే ఉంది. అందుకే దక్కన్ తాజ్గా వాడుకలోకి అయితే వచ్చింది. బీబీ కా మక్బరాలో తాజ్మహల్లో ఉండే ఆ తేజం అయితే కనిపించదు, కానీ నిర్మాణ నైపుణ్యంలో తాజ్మహల్ని ఏమాత్రం తీసిపోదు, సేమ్ అలాగే ఉంటుంది. ప్రధాన భవనం ముందు పెద్ద కొలను, నాలుగు వైపుల విశాలమైన చార్బాగ్ కాన్సెప్ట్ తోటలు, పాలరాతి పూలలో పార్షియన్ లాలిత్యం ప్రతిదీ తాజ్మహల్ని పోలి ఉంటుంది. ఔరంగజేబ్ భార్య దిల్రాస్ బాను బేగం సమాధి నిర్మాణం ఇది. బాను బేగం కొడుకు అజాం షా దగ్గరుండి ఈ బాను బేగం సమాధిని కట్టించాడు. ఇదంతా మోఘల్ ఆర్కిటెక్చర్ని అయితే కలిగి ఉంటుంది. ఒక్కసారి తలెత్తి పైకప్పును చూస్తే ఒక్క నిమిషం పాటు తల దించుకోలేము, అంత బాగుంటుంది. చూడండి, ఆర్కిటెక్చర్ అయితే చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. ఈ ఆర్కిటెక్చర్ అయితే చూస్తూనే ఉండిపోబుద్ది అవుతుంది. మనము ఈ ఆర్కిటెక్చర్ మధ్యలో తిరుగుతుంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది, ఆహ్లాదంగా ఉంటుంది. ఆ తోటల నుంచి వచ్చే స్వేచ్ఛమైన గాలి ధారాళంగా ప్రసారిస్తూ ఉన్న విశాలమైన వరండాలు, ఆర్కిటెక్చర్ మధ్యలో తిరుగుతుంటే చాలా అంటే చాలా ఆహ్లాదంగా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. ఎంతసేపు తిరిగినా కానీ అసలు మనకు టైం కూడా తెలియకుండానే చాలా చాలా సేపు తిరుగుతూనే ఉంటాము, అంత బాగుంటుంది. అక్కడి నుంచి రావాలంటే రావాలనిపించదు, చాలా విశాలంగా ప్రశాంతంగా ఉంటుంది. ఒక్కసారి అయితే మీరు ఆ ఔరంగాబాద్ వెళ్ళినప్పుడైతే ఖచ్చితంగా వెళ్ళి విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ఇది bibi ka maqbara Maharashtra Aurangabad పట్టణానికి 7 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది. ఔరంగజేబు దక్కన్ కోసం పోరాడి పోరాడి దక్కన్లోనే మరణించాడంట. బీబీ కా మక్బరాకు 40 కిలోమీటర్ల దూరంలో కుల్తాబాద్లో అతడి సమాధి ఉంది. ఈ ట్రిప్లో శివాజీ మ్యూజియంని కూడా కలుపుకోవచ్చు. ఈ మ్యూజియంలో శివాజీ ఆయుధాలు, నాణేల ప్రదర్శన ఆసక్తికరంగా ఉంటుంది. చూడండి, చాలా అంటే చాలా బాగుంది. పచ్చని చెట్లు, ఆ చెట్ల మధ్యలో స్వేచ్ఛమైన గాలి వస్తుంటే చాలా అంటే చాలా బాగుంది.
చాలా ప్రశాంతంగా విశాలమైన గాలిని ఎంజాయ్ చేస్తూ అక్కడే తిరుగుతూ ఉండాలనిపించింది, అంత బాగుంది. మీరైతే అక్కడికి ఔరంగాబాద్కి వెళ్ళినప్పుడైతే ఖచ్చితంగా విజిట్ చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియోని అయితే నేను ఎప్పుడో పోస్ట్ చేయాల్సింది. అసలు మేము ఈ ఔరంగాబాద్కి bibi ka maqbara చూసి 6 మంత్స్ అయితే అవుతుంది, కానీ నేను పోస్ట్ చేయడం అయితే చాలా లేట్ అయిపోయింది. అందుకే నేను ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. నాకు ఫ్రీ టైం దొరికినప్పుడే పోస్ట్ చేస్తున్నాను. ఇంతకుముందు ఫ్రీ టైం దొరకలేదా అన్నది కాదు, కానీ నేను పోస్ట్ చేయడం అసలు మర్చిపోయాను. మీరైతే వెళ్ళినప్పుడు పక్కా విజిట్ చేయండి, చాలా అంటే చాలా బాగుంది. ఓకే అండి, ఈ వీడియో అయితే చివరి వరకు చూసి ఎంజాయ్ చేస్తారనేసి నేను అనుకుంటున్నాను. మరి మొత్తం వీడియో చూశాక వెళ్తూ వెళ్తూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మరవకండి. నెక్స్ట్ వీడియోలో ఎల్లోరా కేవ్స్ గురించి కూడా నేను వీడియో పోస్ట్ చేస్తాను, ఖచ్చితంగా మీరు చూడండి. నెక్స్ట్ వీడియో కోసం అయితే వెయిట్ చేయండి. ఓకే అండి, బాయ్ బాయ్. మరి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకే అండి, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.